నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నేడు అన్నమయ్య జిల్లా మదనపల్లిలో జరిగిన ఏపీ ప్రైవేట్ యూనియన్ ఎయిడెడ్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ జిల్లా జనరల్ మీటింగ్ ఆర్భాటంగా మొదలుపెట్టిన అనుకున్న విధంగా ఆ సమావేశం జరగలేదు. ఈ కార్యక్రమానికి వైసీపీ పార్టీకి చెందిన ముగ్గురు ఎమ్మెల్సీలను ఆహ్వానించి అందుకు తగ్గ ఏర్పాట్లు చేసినా ఏ ఒక్క ఎమ్మెల్సీ కూడా హాజరు కాలేదు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రైవేటు స్కూల్ కరెస్పాండెంట్లకు గతంలో ఓటు హక్కు లేదని వైసీపీ పార్టీకి చెందిన జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారిగా ఓటు హక్కు కల్పించారని అంటూ సంబోధించారు. రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒక పార్టీ నాయకుడిగా సమావేశంలో సంబోధిస్తూ రానున్న రోజుల్లో ప్రైవేటు స్కూల్ యాజమాన్యం వైసీపీకి సపోర్టుగా నిలిచే విధంగా జరిగింది. ఈ కార్యక్రమానికి డిప్యూటీ ఈవో పురుషోత్తం, ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి మరియు చిత్తూరు, కడప జిల్లాలోని పలువురు ప్రైవేట్ స్కూల్కి చెందిన కరెస్పాండెంట్లు పాల్గొన్నారు.
తోడుగా ఉంటే మేము ప్రపంచాన్ని జయించేస్తాం. RRR అంటే రాయచోటి, రాజంపేట, రైల్వే కోడూరు, ఈ మూడు నియోజకవర్గాల వాళ్ళు మాకు తోడుంటే ఇంటర్నేషనల్ లెవెల్ కాదు యూనివర్సిటీ జయించేస్తాం. అన్నమయ్య జిల్లా ఏర్పడిన తర్వాత ఒక మంచి పేరు అన్నమయ్య అనేది. మామూలుగా మేము గ్రాండ్గా గ్రేట్గా చెప్పుకుంటానండి, తిరుపతి మా తిరుమల ఉండదు అని చెప్పుకుంటాంటిమి. మమ్మల్ని తిరుపతి నుంచి తిరుమల నుంచి దూరం చేసి అన్నమయ్య జిల్లాకి సపరేట్ చేయటం, కానీ అన్నమయ్య అని పేరు పెట్టడంలో మేము చాలా సంతోషించాం, సఫలీకృతమయ్యాం. మేము ఉమ్మడి చిత్తూరు జిల్లా కావచ్చు, ఉమ్మడి కడప జిల్లా కావచ్చు, మాకు ఇంకొంచెం బలం చేకూరింది. చాలామందితో పరిచయాలు ఏర్పడినాయి, చాలా సంతోషంగా ఉన్నాం. అయినప్పటికీ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు, కడప ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ మా స్నేహితులే, మా బంధువులే, మాకు కావాల్సినటువంటి వాళ్ళే. వీళ్ళు ఎవరిని మేము వదిలిపెట్టాం. జిల్లా వేరైనా, రాష్ట్రం వేరైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాలు మనతో వేరైనా మేమందరూ కలిసే ఉంటాం. మా తమ్ముళ్ళందరూ నాకు తోడుగా ఉంటారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అదేవిధంగా అపుస్మా, the association of excellence, ఆ పేరు వింటేనే ఒక ఉత్సాహం అనేది వస్తుంది. సో మేమంతా, మనమంతా అపుస్మా ఫ్యామిలీ, అపుస్మా కుటుంబం. ఈ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా కష్టం వచ్చినా, ఎవరికైనా బాధ కలిగినా ఒక్కరికి ఒక్కరు విన్నవించుకుంటే మేమందరూ తోడున్నాం, అందరము కలిసి సమస్యలు పరిష్కరించుకుందాం. అందుకు మనకు కావలసినటువంటి శక్తి ఉంది. అలాగే మన అపుస్మాలో తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, పశ్చిమ రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఇద్దరు మన రాయలసీమ నుంచినే ఎమ్మెల్సీలుగా గెలవడం, వాళ్ళు కొందరు ఇద్దరు కూడా అనివార్య కారణాల వల్ల ఒకవేళ రాలేకపోవచ్చు, లేదంటే వాళ్ళ పని ఒత్తిడి పైన, లేదా ఆన్ the way వచ్చి మనము మనతో కలవను కలవచ్చు. వాళ్ళు లేకపోయినా, వాళ్ళు వచ్చినా రాలేకపోయినా వాళ్ళు ఇక్కడ ఉన్నట్లే భావిస్తూ వాళ్ళు రావాలని కోరుకుంటూ మనం వాళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ఈ అపుస్మాను మరింత ముందుకు తీసుకొని పోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.